నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే 2025 సంవత్సరంలో అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాల్లో పార్ట్ 2 వీడియో అనమాట. ఇది పార్ట్ 1 వీడియో కూడా ఇది వరకు తీయడం అయితే జరిగింది. దాంట్లో కూడా ఒక 15 రకాల సీడ్స్ మీకు ఎంపిక చేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అదే వరుసలోనే పార్ట్ 2 వీడియో అనమాట. దీంట్లో కూడా ఒక 15 రకాల విత్తనాలు మీకు సీడ్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం అయినా సరే మనం కూడా 40 నుంచి 50 రకాల సీడ్స్ మీకోసం గ్యాదర్ చేసి నేను ఏవి మంచి దిగుబడిని ఇస్తా ఉన్నాయి, నాణ్యమైన విత్తనాలు అందిస్తా ఉన్నాయి అని చెప్పేసి రైతుకి నష్టపరచని విత్తనాలు ఏమున్నాయని చెప్పేసి గ్యాదర్ చేసి ప్రతి సంవత్సరం మీకు తెలియజేస్తా ఉన్నాను కదా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ పార్ట్ 2 వీడియో అనమాట. అయితే దీంట్లో కూడా ఒక 15 రకాల సీడ్స్ మీకు అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు, కొన్ని సంవత్సరాల నుంచి మంచి దిగుబడి ఇచ్చే విత్తనాల్లోన ఒక బెస్ట్ సీడ్స్ ని సెలెక్ట్ చేసుకొని మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఒకటే నా ఉద్దేశం ఏంటంటే రైతులకి నకిలీ విత్తనాలు తీసుకోకుండా మంచి నాణ్యమైన విత్తనాలని తీసుకునే అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నేను ఇన్ని రకాల సీడ్స్ మీకోసం కష్టపడి గ్యాదర్ చేసి మీకోసం నేను తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి దయచేసి రైతులు వీడియో నచ్చితే కనుక, అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నా వంతు ప్రయత్నంగా మీకు ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకునే అవగాహన అయితే ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. మీకు వచ్చే అవగాహన కూడా తెచ్చే విధంగా చేసే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే విత్తనం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా విత్తనం అనేది మంచిది ఎంపిక చేసుకుంటేనే తర్వాత తర్వాత మనం మేనేజ్మెంట్ కానీ అవన్నీ కానీ మంచిగా చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి విత్తనం విషయంలో ఎప్పుడు కూడా తొందరపడకూడదు. ఖచ్చితంగా మనం మంచి విత్తనం ఎంపిక చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఇది దయచేసి రైతులు గమనించండి. అదేవిధంగా ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఒక విత్తనం మాత్రమే పూర్తిగా మనం దిగుబడిని అయితే నిర్దేశించదు. దయచేసి రైతులు కూడా గమనించండి. ఎందుకంటే ఏదో నకిలీలు దొరికే విత్తనాలు మనకు ఎంఆర్పి ధర మించి విత్తనాలు తీసుకొని అవే మనకు మంచి దిగుబడిని ఇస్తాయని చెప్పి అనే రైతులు ఆ అపోహల నుంచి బయటకు అయితే రండి. ఖచ్చితంగా ఒక విత్తనం మాత్రమే మన పూర్తి దిగుబడిని అయితే నిర్దేశించదు. కాబట్టి దయచేసి రైతులు గమనించి విత్తనము, దాంతోపాటు మనం సాగు చేసే నేల, దాంతోపాటు మనకు మనం చేసే మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్గా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక విత్తనం మాత్రమే దిగుబడిని అయితే నిర్దేశించదు. కాబట్టి ఒక మంచి మనం చెప్పే విత్తనాలు అన్ని కూడా మంచి విత్తనాలే, మంచి దిగుబడిని ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిలో మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇన్ని రకాల విత్తనాలు మీకోసం నేను కష్టపడి చెప్పడానికి కూడా కారణం ఏంటంటే రైతులు ఏవో టాప్ 5 టాప్ 10 అనే ఒక 5-10 రకాల విత్తనాలు చెప్పడం వల్ల వాటికే ఎగబడి ఎక్కువ రైతులు వెళ్ళడం వల్ల చాలా వరకు అవి నకిలీ అయిపోయి ఎంఆర్పి ధరని ఎక్కువ చేసి అమ్మే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు అలాంటి సమస్య రాకూడదని చెప్పేసి ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం ఇన్ని రకాల సీడ్స్ మీకోసం కష్టపడి గ్యాదర్ చేసి నేను ఎంతవరకు దిగుబడి ఇస్తా ఉన్నాయి, రైతుకి ఎంతవరకు మేలు చేకూరుస్తానని చెప్పి పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత మాత్రమే మీకు ఇన్ని సీడ్స్ అనేది తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని రకాల సీడ్స్ చెప్పడానికి కారణం కూడా ఇదే అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎంఆర్పి ధరని మించి కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే కనుక. అదేవిధంగా మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవుతుంటే కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తెచ్చే విధంగా ఖచ్చితంగా మనంత ప్రయత్నం అయితే మనం చేస్తాం. వాతావరణం అనుకూలిస్తే కనుక ఇంకా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. దయచేసి రైతులు ఇది గమనించండి. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, దాని యొక్క లింక్ కూడా ఇస్తాను, దాంట్లో నెంబర్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయొచ్చు. మన గ్రూప్ లో ఉంటే కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటాను. అయితే ఇప్పుడు మనకు వీడియోలోకి వెళ్తే కనుక పార్ట్ 2 వీడియో అయితే కనుక 2025 సంవత్సరంలో ఈ పార్ట్ 2 వీడియో అనమాట. పార్ట్ 1 వీడియో కూడా చూడండి. కంప్లీట్ గా ఈ వీడియోస్ అన్ని కూడా కంటిన్యూషన్ చూస్తే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలియని రైతులు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఈ సమాచారాన్ని తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. అయితే ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పార్ట్ 2 వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు నేను చెప్పే విషయం ఒకటే, ఏవి కూడా టాప్ 1 టాప్ 10 సీడ్స్ అని ఏమీ లేవు. అన్ని కూడా మంచి సీడ్స్, అన్ని కూడా మంచి దిగుబడి వచ్చే విత్తనాలే. పూర్తి వీడియో చూస్తే కనుక మీ ఏరియా నెలలో ఏ విత్తనం సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి ఒక అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు క్రిస్టల్ సీడ్స్ లో అయితే కనుక ఒక 3 రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. ప్రతి కంపెనీలో మంచి విత్తనాలు ఏమున్నాయని చెప్పి వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను అనమాట. క్రిస్టల్ సీడ్స్ లో చూసుకుంటే కనుక మనకు first of all CCH 999 అని చెప్పి ఒక సీడ్ అయితే ఉంది. ఈ CCH 999 అనేది కూడా మన క్రిస్టల్ సీడ్స్ లో మంచి దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం చెప్పుకోవచ్చు. మధ్యస్థ రకాల నేలకి, బలమైన నేలకి చాలా బాగుంటుంది. కాయ సైజ్ చూసుకుంటే కనుక మీడియం బౌల్ ఉంటుంది. పత్తి మనకు తీసే తీత విషయంలో కానీ పత్తి బరువు విషయంలో కూడా చాలా బాగుంటుంది 999 అనేది. కాబట్టి మధ్యస్థ రకాల నేలలో బలమైన నేల సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక CCH 999 అనేది కూడా మంచి విత్తనం కాబట్టి దీన్ని కూడా క్రిస్టల్ కంపెనీ అయితే అందిస్తా ఉంది. మంచి విత్తనం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు దీంట్లోనే 369 అని చెప్పి కూడా ఉంది, 369 నెంబర్ కూడా ఉంది. ఇది ఒక షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అనమాట. అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవడానికి ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. CCH 369 అనే విత్తనం కూడా ఇది కూడా మనకు మీడియం బౌల్ ఉంటుంది. తక్కువ పట్ట కాల వ్యవధి అంటే 330 రోజుల తక్కువ పట్ట కాల వ్యవధి ఉంటుంది. మంచి దిగుబడి వచ్చే విత్తనం. రెండో పంటకు ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి, పట్ట తీసేసి అని చెప్పి అనుకుంటే కనుక ఈ 369 అనేది కూడా ఒక బెస్ట్ విత్తనం కాబట్టి దీన్ని కూడా సెలెక్ట్ చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది 3 నెలలు కూడా వేసుకోవచ్చు, తేలిపాటి నెలలు వేసుకోవచ్చు, మధ్యస్థ నెలలు వేసుకోవచ్చు, బలమైన నెలలు కూడా వేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఒక మంచి విత్తనం కాబట్టి 369 కూడా బెస్ట్ అయితే చెప్పుకోవచ్చు. దీంట్లో మనకు సదానంద ఆప్షన్ ఉంది. సదానంద అనేది కూడా మనకు ఒక మీడియం డ్యూరేషన్ వెరైటీ కాబట్టి మధ్యస్థ కాల వ్యవధి కలిగిన పంట కాల వ్యవధి కలిగిన విత్తనం కాబట్టి ఈ క్రిస్టల్ సీడ్స్ లోనే ఈ సదానంద అనే వెరైటీని కూడా ఎంచుకుంటే మంచి ఫలితాలు, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మధ్యస్థ రకాల నీళ్ళు, బలమైన నీళ్ళు మంచి దిగుబడి అయితే వస్తుంది అనమాట. కాబట్టి ఈ క్రిస్టల్ సీడ్స్ లోన 999 ఒకటి, 369 ఒకటి, సదానంద ఒకటి బెస్ట్ సీడ్ చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే కనుక మనకు తులసి సీడ్స్ చూసుకుంటే కనుక మనకు ఈ కాటన్ విషయంలో ఈ పత్తి విత్తనాలు కూడా తులసి సీడ్స్ అనేది కొన్ని సంవత్సరాల నుంచి నాణ్యమైన విత్తనాలు అందించడంలో ఒక బెస్ట్ కంపెనీ అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు కొన్ని సంవత్సరాల నుంచి నాణ్యమైన విత్తనాలు అందించే కంపెనీలు కాబట్టి వీటిలో మీకు బెస్ట్ సీడ్స్ నేను సెలెక్ట్ చేసుకుని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అయితే తులసి సీడ్స్లో చూసుకుంటే కనుక మనకు కబడ్డీ అనేది ఒక బెస్ట్ సీడ్ అయితే మనం చెప్పుకోవచ్చు. కబడ్డీ అనేది కూడా ఒక అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లో కొన్ని సంవత్సరాల నుంచి మంచి రైతుకి అధిక దిగుబడి ఇచ్చే విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గర కాపు మనకు మధ్యస్థ నెలలో, బలమైన నెలలో చాలా పర్ఫెక్ట్ గా వర్క్ అవుతుంది. ఇది చూసుకుంటే కనుక మనకు మీడియం బౌల్ ఉంటుంది, మనకు అధిక దిగుబడి ఇచ్చే విత్తనము, మధ్యస్థ కాల వ్యవధి కలిగిన పంట కాల వ్యవధి కలిగిన విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. తులసి సీడ్స్లో కబడ్డీ చూసుకుంటే కనుక ఇది కూడా ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుంది కబడ్డీ ఒకటి. అదేవిధంగా చూసుకుంటే మనకు దీంట్లోనే అఖీరా అని చెప్పి కూడా ఉంది. అఖీరా కూడా ఒక మంచి విత్తనం మనం తులసి సీడ్లో చూసుకుంటే ఇది కూడా మధ్యస్థ కాల వ్యవధి కలిగిన మధ్యస్థ పంట కాల వ్యవధి కలిగిన విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. కాయ సైజ్ చూసుకుంటే కనుక మీడియం బౌల్ ఉంటుంది, చాలా మంచి విత్తనం ఇది కూడా. ఇది కూడా మనకు మధ్యస్థ నీళ్ళలో బలమైన నీళ్ళు అయితే కనుక చూసుకుంటే కనుక మంచి దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తులసి సీడ్స్ లో అఖీరా అనేది కూడా ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ తులసి సీడ్స్ లో మనకు అఖీరా ఒకటి, కబడ్డీ ఒకటి రెండు కూడా బాగున్నాయి. మధ్యస్థ రకాల నీళ్ళలో బలమైన నీళ్ళు అయితే కనుక మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండు కూడా మీడియం డ్యూరేషన్, మధ్యస్థ కాయ సైజు కూడా మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు మైకో కంపెనీ కూడా ఒక బెస్ట్ కంపెనీ అయితే మనం చెప్పుకోవచ్చు. విత్తనాల్లోన చాలా మల్టీనేషనల్ కంపెనీ. ఇది కూడా మనకు కొన్ని సంవత్సరాల నుంచి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందిస్తుంది కాబట్టి ఒక బెస్ట్ కంపెనీ మైకో అని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో కనుక చూసుకుంటే మనకు ఒకటి బౌన్సర్ ఒకటి చాలా బాగుంది మనకు. దీంట్లోన బౌన్సర్ అనేది చూసుకుంటే కనుక మనకు లాంగ్ డ్యూరేషన్ లో చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు మధ్యస్థ నీళ్ళలో బలమైన నీళ్ళలో చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు డిస్టెన్స్ ఎక్కువ మెయింటైన్ చేసుకొని పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సాలుకు సాలుకు కానీ మనకు మొక్కకు మొక్కకు కానీ కొంచెం ఎక్కువ దూరం పెట్టుకుంటే కనుక మంచి దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బౌన్సర్ అనేది కూడా ఒక బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. కాయ సైజు బిగ్ బాల్ ఉంటుంది బాగా. ఇది బౌన్సర్ అనేది మధ్యస్థ రకాల నీళ్ళలో బలమైన నీళ్ళ కనుక సెట్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది బౌన్సర్ ఒకటి. అదేవిధంగా దీంట్లో ఒకటి మనకు జంగి అని చెప్పేసి ఉంది మైకో సీడ్స్ లోనే. జంగి అనేది చూసుకుంటే కనుక మనకు తేలికపాటి నీళ్ళలో మధ్యస్థ రకాల నీళ్ళలో చాలా మంచి దిగుబడి వస్తుంది. మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీ, తక్కువ పంట అంటే తక్కువ సమయంలోనే పంట అయిపోయి తర్వాత రెండో పంటగా వేసుకోవడానికి జంగి ఒకటి మనకు చాలా బాగుంటుంది మైకో సీడ్స్ లోన. కాబట్టి జంగి అనేది మనకు 130 నుంచి 130 రోజుల్లో పంట వచ్చే విధంగా మనకు జంగి అనేది చాలా బాగుంటుంది. మధ్యస్థ కాయ సైజ్ అయితే మధ్యస్థంగా ఉంటుంది, మీడియం బౌల్ ఉంటుంది. అదేవిధంగా మనకు తక్కువ పంట కాల వ్యవధి కలిగింది కాబట్టి రెండో పంటగా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మైకో సీడ్స్ లోనే జంగి అనేది కూడా ఒక మంచి విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో మనకు దందేవ్ ప్లస్ అని కూడా ఉంది మైకో సీడ్స్ లోనే. దందేవ్ ప్లస్ అనేది ఏంటంటే మనకు బిగ్ బాల్ ఉంటుంది. అదేవిధంగా మనకు బలమైన నీళ్ళు మధ్యస్థ రకం నీళ్ళలో చాలా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు దందేవ్ ప్లస్ అనేది కూడా ఈ మైకో సీడ్స్ లో బెస్ట్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. మీడియం డ్యూరేషన్ ఉంటుంది, కాయ అయితే బిగ్ బాల్ ఉంటుంది. కాబట్టి మైకో సీడ్స్ లో ఒకటి మనకు బౌన్సర్ ఒకటి, జంగి ఒకటి, దందేవ్ ప్లస్ ఒకటి. ఈ దందేవ్ ప్లస్ మనకు బౌన్సర్ అనేది కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోండి. ఈ జంగి అయితే కనుక అధిక సాంద్రతల పద్ధతిలో సాగు చేసుకోవడానికి రెండో పంటకు ఏదైనా ఇంకో పంట వేసుకోవాలని చెప్పి అనుకుంటే కూడా జంగి అనేది ఒక బెస్ట్ ఆప్షన్. అదేవిధంగా మనకు ఈ మైకో సీడ్స్ తర్వాత చూసుకుంటే కనుక మనకు రాయల్ సీడ్స్. రాయల్ సీడ్స్ కూడా ఒక రెండు రకాల విత్తనాలు చాలా మంచి దిగుబడిని అయితే ఇస్తా ఉన్నాయి. అది మనకు రణధీరు, జయబేరి. ఈ రెండు కూడా యాజ్ it is ఒకే రకంగా ఉంటాయి. మధ్యస్థ కాల వ్యవధి కలిగిన విత్తనాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి ఎర్ర నెలలో చాలా మంచి దిగుబడి అయితే ఇస్తా ఉన్నాయి. ఇవి చూసుకుంటే కనుక మనకి ఎర్ర నెలలో మంచి దిగుబడి అయితే ఇస్తా ఉన్నాయి. మధ్యస్థ కాల వ్యవధి కలిగిన విత్తనాలుగా మనం చెప్పుకోవచ్చు. కాయ కూడా మంచి సైజ్ ఉంటది, మీడియం సైజ్ బాగుంటుంది, మనకు మీడియం డ్యూరేషన్ కలిగినవి. కాబట్టి అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు రాయల్ సీడ్స్ లో మనకు రణధీర్, జయబేరి అనేది కూడా చాలా మంచి దిగుబడి అయితే ఇస్తా ఉన్నారు రైతులు. కాబట్టి ఈ రెండు కూడా ఎంచుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటది. అయితే ఇంకో రకమైన సీడ్ చూసుకుంటే కనుక మనకు మనీ మేకర్ అని చెప్పేసి ఉంది మనకు. అది మనకు కావేరీ సీడ్స్ లోన. కావేరీ సీడ్స్ లో మనీ మేకర్ అనేది కూడా ఒక మంచి దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం చెప్పుకోవచ్చు. మీడియం డ్యూరేషన్, మధ్యస్థ కాల వ్యవధి కలిగిన పంట కాల వ్యవధి కలిగిన విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. కాయ సైజు కూడా మధ్యస్థంగా ఉంటుంది, మంచి దిగుబడి ఇచ్చే విత్తనము. ఇది కూడా మనీ మేకర్ అనేది మనకు కావేరీ సీడ్స్ లో చూసుకుంటే కనుక.
అదేవిధంగా ఇది చూసుకుంటే మనకు మధ్యస్థ రకాలలో బలమైన నేలలో సెట్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే ఇంకో చూసుకుంటే మనకు ఏషియన్ అగ్రిటెక్ సీడ్స్ లోనే సూపర్ బంటి అని చెప్పి ఒక విత్తనం కూడా ఉంది. సూపర్ బంటి విత్తనం కూడా చాలా మంచి దిగుబడి తెస్తా ఉంది కొన్ని మనకు ఒక 2 సంవత్సరాలు చూసుకుంటే కనుక. కాబట్టి ఏషియన్ అగ్రిటెక్ లో ఒక సూపర్ బంటి అనే విత్తనం అయితే కనుక మనకు మీడియం డ్యూరేషన్, మీడియం బౌల్ ఉంటుంది. దాంతోపాటు మధ్యస్థ రకము బలమైన నేలలో సెట్ చేసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏషియన్ అగ్రిటెక్ లోనే మనకు ఈ సూపర్ బంటి అనేది కూడా ఒక బెస్ట్ విత్తనంగా మనం పరిగణించవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు అదేవిధంగా మనకు ఈ my seeds లో చూసుకుంటే మనకు కిలాడి ఒకటి బాగుంది, డి ఒకటి బాగుంది. ఈ రెండు సీడ్స్ కూడా మనకు my seeds లోన చాలా మంచి దిగుబడి అయితే ఇస్తా ఉన్నాయి ఈ రెండు విత్తనాలు కూడా. ఇది కూడా మనకు మధ్యస్థ రకంలో బలమైన నెలలో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీడియం బౌల్ ఉంటుంది ఈ కిలాడి డి అనేది కూడా. రెండు కూడా అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లో ఒక బెస్ట్ విత్తనాలుగా మనం చెప్పుకోవచ్చు my seeds లోన. ఈ రెండు విత్తనాలు కూడా కొన్ని సంవత్సరాల నుంచి మంచి దిగుబడిని అయితే ఇస్తా ఉన్నాయి. కాబట్టి ఈ కిలాడి ఒకటి, డి ఒకటి రెండు కూడా ఎంపిక చేసుకుంటే మధ్యస్థ రకంలో బలమైన నేలలో మంచి ఫలితానికి అవకాశం ఉంటుంది. మీడియం బౌల్ ఉంటుంది. మధ్యస్థ పంట కాల వ్యవధి కలిగిన విత్తనాలు ఇవి కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఇంకోటి చూసుకుంటే మనకు ప్రవర్ధన్ సీడ్స్ లో రేవంత్ అని చెప్పి కూడా ఉంది. ఈ ప్రవర్ధన్ సీడ్స్ లో రేవంత్ అనేది కూడా 2 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి అయితే ఇస్తా ఉంది. మీడియం బౌల్ ఉంటుంది. అదేవిధంగా మనకి మధ్యస్థ రకంలో బలమైన సెట్ చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రవర్ధన్ సీడ్స్ లో రేవంత్ అనేది కూడా బాగుంటుంది మనకు. కాబట్టి ఇది కూడా ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకో రకమైన విత్తనం కనుక మనం చూసుకుంటే కనుక బయోసీడ్స్ లో ఒకటి బిందాస్ ఒకటి బాగుంటది. ఇది కూడా మనకు మీడియం బౌల్ ఉంటుంది. దాంతోపాటు మనకు బలమైన నీళ్ళలోనే చాలా బాగుంటది. మధ్యస్థ రకంలో కూడా సెట్ చేసుకోవచ్చు దీన్ని, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. మధ్యస్థ పంట కాల వ్యవధి కలిగిన విత్తనంగా మనం చెప్పుకోవచ్చు ఈ బయోసీడ్స్ లోన మన బిందాస్ చూసుకుంటే కనుక. దీంట్లో మనకు GHS 029 అని చెప్పి కూడా ఉంటుంది. ఇది కూడా మనకు రెండు కూడా యాజిటీజ్ ఒక రకంగా ఉంటాయి. రెండు కూడా అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లో ఒక బెస్ట్ విత్తనాలుగా మనకు ఈ బయోసీడ్స్ లోన ఈ రెండు బిందాస్ GHS 029 అని చెప్పేసి ఉంటుంది. ఈ రెండు విత్తనాలు కూడా మధ్యస్థ పంట కాల వ్యవధి కలిగినవి, మీడియం బౌల్ ఉంటాయి. అదేవిధంగా మనకు మధ్యస్థ రకంలో బలమైన నెలలో ఎంపిక చేసుకోవాలనుకుంటే ఒక బెస్ట్ సీడ్ గా మనం ఇవి కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంకోటి చూసుకుంటే మనకు శ్రీ సత్య సీడ్స్. శ్రీ సత్య సీడ్స్ లో మనకు గాయత్రి గోల్డ్ అని చెప్పి ఒక విత్తనం అయితే ఉంది. ఈ గాయత్రి గోల్డ్ అనే విత్తనం కూడా చాలా మంచి దిగుబడి ఇస్తా ఉంది. మధ్యస్థ పంట కాల వ్యవధి కలిగినది, లాంగ్ డ్యూరేషన్ గా. ఈ మధ్యస్థ మీడియం డ్యూరేషన్ ఉండేవన్నీ కూడా మనకు లాంగ్ డ్యూరేషన్ కూడా సాగు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని కూడా లాంగ్ డ్యూరేషన్ గా మనం సాగు చేసుకోవచ్చు. కాకపోతే తొందరగా షార్ట్ డ్యూరేషన్ వచ్చే ఒకసారి పంట తొందరగా వచ్చి తీసేసి వెంటనే మళ్ళీ రెండో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మీడియం డ్యూరేషన్ ఏంటంటే మనకు కొంచెం పంట లేట్గా వస్తుంటే దాన్ని అదేవిధంగా మనం కొనసాగించడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇవి మనకు మీడియం డ్యూరేషన్ ఎక్కువ శాతం ఏంటంటే వర్షాధారంగా సాగు చేసే వాటిలో మీడియం డ్యూరేషన్ చాలా ఉపయోగపడతాయి. షార్ట్ డ్యూరేషన్ ఏంటంటే మనకు నీటి వసతి కింద సాగు చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ గాయత్రి గోల్డ్ అనేది కూడా మనకు మీడియం బౌల్ ఉంటుంది, మధ్యస్థ పంట కాల వ్యవధి ఉంటుంది. దాంతోపాటు మనకు బలమైన నేలలో మధ్యస్థ నేలలో సెట్ చేసుకుంటే ఈ శ్రీ సత్య సీడ్స్ వాళ్ళది గాయత్రి గోల్డ్ అనేది కూడా ఒక మంచి దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం పరిగణించవచ్చు అనమాట. కాబట్టి ఇవన్నీ సీడ్స్ కూడా మనకు పార్ట్ 2లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు మనకు రైతుకి కొన్ని సంవత్సరాల నుంచి మంచి దిగుబడిని అయితే ఇస్తా ఉన్నాయి, ఎక్కడ నష్టం చేకూర్చలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సీడ్స్ కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకు కొన్ని సీడ్స్ అయితే గ్యాదర్ చేస్తా ఉన్నాను. అవి గ్యాదర్ చేసిన తర్వాత ఖచ్చితంగా వస్తే కనుక మళ్ళీ ఇంకో వీడియో తీసే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఎలాంటి సీడ్స్ మంచిగా కనిపించలేదు అనుకుంటే ఇక్కడికి లాస్ట్ వీడియో అయితే అవుతుందన్నమాట. మాక్సిమం ఒక 35 రకాల సీడ్స్ అయితే ఇప్పటి వరకు మనం చెప్పడం అయితే జరిగిందన్నమాట ఈ రెండు వీడియోలోన. కాబట్టి వీటిలోన మీరు ఖచ్చితంగా పెంచుకోండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను కాబట్టి అక్కడ మీరు ఖచ్చితంగా వచ్చి వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకోసం నేను ఇంత కష్టపడి ఈ సీడ్స్ గ్యాదర్ చేసి మీకు అన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఇప్పటి నుంచి మనకు కంటిన్యూషన్గా మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.